నమస్కారం అండి. ఈ వీడియోలో మనం
ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు శనివారం అండి పంచాంగం గడియలు ఈ వీడియోలో చూద్దాం.
శుభ క్రోధినామ సంవత్సరం,
ఉత్తరాయణం, శిశువ ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు, సూర్యాస్తం సాయంత్రం ఆరు గంటల పదకొండు నిమిషాలకు.
తిథి ఏకాదశి రాత్రి ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు, తర్వాత ద్వాదశి. నక్షత్రం మృగశిర సాయంత్రం ఆరు గంటల ఏడు నిమిషాల వరకు, తదుపరి ఆరుద్ర. వర్జం రాత్రి రెండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి తెల్లవారుజాము నాలుగు గంటల ఒక నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి ఉదయం పదకొండు ఐదు నిమిషాల వరకు. యమగడియలు మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల
ఇరవై నిమిషాల వరకు. ఇప్పుడు శుభగడియలు చూద్దాం. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున ఐదు గంటల పదమూడు నిమిషాల నుండి ఉదయం ఆరు గంటల ఒక నిమిషం వరకు. అమృత గడియలు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి ఉదయం పదకొండు గంటల మూడు నిమిషాల వరకు.
మా వీడియో నచ్చితే మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.